ఈవినింగ్ అలా ఇండియన్ సూపర్ మార్కెట్కి వెళ్ళాము, వెజ్జెస్ ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి. ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది ఈ షాప్ అయితే. మోస్ట్లీ ఈవినింగ్ టైమ్స్లోనే వెళ్తుంటాము, ఎందుకంటే వెజిటేబుల్స్ ఇంకా ఆకుకూరలు ఇవన్నీ కూడా అప్పుడే వస్తాయి అన్నమాట స్టాక్ షాప్కి. అప్పుడైతేనే కొంచెం ఫ్రెష్వి తీసుకోవచ్చు. మా పాప అయితే ఎప్పుడెప్పుడు బయటకు తీసుకెళ్తారా నన్ను వీళ్ళు అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా బయటకు వస్తే ఆగదు అసలు, ఒక చోట ఉరుకుతూనే ఉంటుంది షాప్లో అంతా. నేనైతే ఇక్కడ లెమన్ తీసుకుంటున్నాను, లెమన్ రైస్కి ఇంకా షర్బత్కి ఉంటాయి కదా అని చెప్పేసి ఎక్కువగానే తీసుకుంటున్నాను.
ఇంకా ఇక్కడ పచ్చి మామిడికాయలు ఉన్నాయి, అవి తీసుకుందామా అని చెప్పి అడుగుతున్నాను మమ్మీని. పచ్చడికైనా బాగుంటాయి, ఇంకా డైరెక్ట్గా కట్ చేసుకొని తినడానికైనా బాగానే ఉంటాయి ఇవి. గుత్తి వంకాయ తిని చాలా రోజులు అయిపోయింది కదా, చేస్తాను. వంకాయలు కూడా వేయమన్నారు మమ్మీ. వీటిలో తెల్ల వంకాయలు తీసుకోవాలా లేక ఈ నల్లవి తీసుకోవాలా అని చెప్పేసి చాలాసేపు ఆలోచించాను నేను. మా అమ్మమ్మ అయితే ఒక్కోసారి ఈ తెల్ల వాటితో కూడా చేస్తూ ఉండేది గుత్తి వంకాయ.
ఇంకా ఇక్కడ ఉన్న వెజ్జీస్ అన్నీ ఒక రౌండ్ వేసేసాము. ఇక్కడ ఉన్న వాటిలో అయితే నాకు తెలియనివి ఎన్నో ఉన్నాయి. అరటి పువ్వు అని, అరటి బొంగని, ఇంకా ఏవేవో ఉన్నాయి. వీటితో కూడా కుక్ చేస్తారా అనుకున్నాను నేనైతే. ఇంకా ఇంట్లో బీట్రూట్ షార్ట్స్ అయిపోయాయి మార్నింగ్ డ్రింక్ కోసము. సో అందుకనే ఇంకా బీట్రూట్ తీసుకొని బిల్లింగ్ చేయించుకొని ఇంటికైతే వచ్చేసాం.